నమస్కారం, సక్సెస్ న్యూస్ కి స్వాగతం. కాకినాడ బోగి గణపతి ఆలయంలో దివ్య దీపారాధనలో శ్రీవారి ఆరాధకులు ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి వారికి ఉపవాస దీక్షతో సుప్రభాత వేళలో దీపారాధన చేయడం వల్ల నవగ్రహ దోష నివారణ కలుగుతుందని గణపతి పీఠం తెలియజేసింది. శ్రీవారి నూట ఆరవ జపయజ్ఞ పారాయణ సందర్భంగా స్వయంభూ భోగి గణపతి పీఠంలో దివ్య దీపారాధన నిర్వహించారు. శ్రీవారి సేవా సమితి సభ్యులు సత్యవేణి అనంతలక్ష్మి, కుమారి విజయలక్ష్మి, మల్లిక, నాగమణి మున్నుగువారు సహస్ర గోవింద నామాలను పఠించారు. పీఠం ఉపాసకులు రమణరాజు మాట్లాడుతూ కలియుగ ఆది స్వయంభుగా శ్రీ వెంకటేశ్వర స్వామి రూపంలో సాక్షాత్తు విష్ణువు అవతరించి నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల సంవత్సరాల కలియుగాంతం వరకు తిరుమల ఏడుకొండల ఆనంద నిలయంలో కలి ప్రభావంగా ధర్మరక్షణ కోసం నిలబడే ఉంటారని, లోక కళ్యాణమే శ్రీవారి సన్నిధానమన్నారు. ప్రతి శనివారం ఉపవాస దీక్షతో గోవింద సంకీర్తనం చేయడం వలన నిత్య జీవితం శుభప్రభ అవుతుందన్నారు.
ఆపద ముక్కులవాడ ఏడుగులవాడ వెంకటరమణ గోవింద గోవింద. అనాథ రక్షక ఏడుగులవాడ వెంకటరమణ గోవింద గోవింద. కమనేమదానంద రత్నగ్రేవే క్రిందాకులోల ముక్తా ఫలాన్విత కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిమనస్కరి నాభ్య బోలరమణిల తపలకుజై లక్ష్యరమలతార్థ సమన్వయ మధ్యమ సనభారత పటోత్తర అరుణాల కుసుమ వస్త్రభ సంకీర్తని రత్న కింకిణి కర్మ్య రసరధామ భూషిత కామేశ్వర సౌభాగ్య మాతోర మాణిక్య మకుటకర జానద్వై విరచిత ఇంద్ర గోపరికృత సమతుల మదింగిత గోడ గొల్ప కూర కృష్ణ జైష్ణ ప్రభధారిత నగదేవి సంజన్న మధ్యత ముగుణ పదద్వయ ప్రభాజాల పరాకృత స్వరూప సింజాన లక్ష్మీ నరసింహస్వామి నమః. హరి ఓం. ఓం ఐం హ్రీం హ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాత శ్రీమారాజీ శ్రీమత్సింహాసనేశ్వరి చతుర్గ్నికుండ సంభోదేవకర సముద్ర ఉజ్జద్భార సహస్ర వజ్రకవచధర గోవింద వైజయంతిమాల గోవింద వడ్డికాసుడ గోవింద వసుదేవతనయ గోవింద.
ప్రతి శనివారం కూడా మానవుడు అనేటువంటి ప్రతి వ్యక్తి కూడా ఉపవాస దీక్షతోటి శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోవడం వల్ల నవగ్రహ దోషాలు ఉన్నటువంటి వారు ఎవరికైనా సరే కూడా పరిహారం కలుగుతుంది. కాబట్టి ఆరోగ్యవంతులైనటువంటి యువతి యువకులు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేకమైనటువంటి దీపారాధన కార్యక్రమాన్ని కొనసాగించుకోవడం వల్ల శుభప్రదమైనటువంటి మేలు జరుగుతుంది. స్వయంభు కాకినాడ భోగి గణపతి పీఠంలో నూట ఎనిమిది వారాల పాటు ఈ విధంగా ఏడు పిండి దీపాలు ఏడు వారాల పాటు వెలిగించుకోవడంతో పాటుగా నూట ఎనిమిది వారాల పాటు శ్రీవారి పాద పూజ కార్యక్రమం పూర్తయింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ వారం నూట ఆరవ వారం జయప్రదమైంది. అక్టోబర్ నాలుగును పూర్తి చేసుకుని అక్టోబర్ ఐదున తిరుమల తిరుపతికి బస్సు యాత్ర జరుగుతుంది. తద్వారాగా ఇక్కడ కోల సంభ్రమం, అదేవిధంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య కళ్యాణ ఉత్సవం, మూడు వేల మందికి భారీ అన్న సంతర్పణ కార్యక్రమం కాకినాడ సూర్యారావుపేట దూసర్లపూడి వారి వీధిలో అక్టోబరు పదకొండవ తేదీ శనివారం నాడు జరుగుతుంది. అందరూ కూడా ఆహ్వానితులే. లోక కళ్యాణార్థం కాలజ్ఞాన సహితంగా వెలిసినటువంటి శ్రీ భోగి గణపతి స్వామి వారికి కాంస కవచ యజ్ఞ ధారణ జరిగినటువంటి సందర్భంలో పాదయాత్ర పూర్తి చేసుకుని ఆ క్రమంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పాదాలు ఇక్కడ ప్రతిష్ఠితమయ్యి నూట ఎనిమిది వారాల పాటు పాదపూజ కార్యక్రమం జరిగింది.